హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడైతే పత్తి అయితే అమ్ముతున్నాము. ఎందుకు అమ్ముతున్నాం అంటే పత్తి అమ్మిన పైసలు వస్తేనే నాటు వేపియాలి. నాటు ముందు రోజు అయితే పత్తి అమ్మేస్తున్నాం. అంటే మార్కెట్కి తీసుకెళ్ళకుండా ఇంటి దగ్గరే వచ్చి కాంట పెట్టుకొని అయితే పోతారు. ఈ ఇద్దరైతే మూటల నింపి బస్తాతో మూట చేసుకున్నారు వాళ్ళు. ఆ బస్తాల నింపి మంచిగా మూట కట్టి ఒకటే మూటల 50-60 కిలోల దాకా వస్తుంది. ఒక్కోసారి 70-80 కిలోలు కూడా వేస్తున్నారు. అట్లా పెట్టి మూట కట్టి కాంట మీద అయితే ఇద్దరు పెడుతున్నారు. మూట కూడా చాలా ఈజీగా అయితే కట్టేస్తున్నారు. మనకైతే అక్కడ ఏ పని లేదు. కాకపోతే నేను అక్కడ కూర్చుని ఎంత వెయిట్ వస్తుందో ఏమో అని రాసుకుంటున్నా. మూట మూటకి అయితే రాసుకుంటున్నా. అది చూసుకోవడం వరకే మన పని. వాళ్ళే ఇద్దరు నింపి కాంట మీద పెడతారు మూట. అది వెయిట్ చూసుకున్న తర్వాత
63.
కాంటా పెట్టిన తర్వాత ముగ్గురు అయితే ఆ మూటను తీసుకెళ్ళి టాటా ఏసీలో అయితే వేసిళ్ళు. వేరే కాడ అయితే కాంటా చేసుకుని వచ్చిళ్ళు. చాలా పత్తి దాకా అయితే వేసుకొని వచ్చిళ్ళు. టాటా ఏసీలో అలా నిండి ఉండడం వలన వాళ్ళకైతే వేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉన్నది. వేసిన తర్వాత టాటా ఏసీ దగ్గర అయితే ముగ్గురు అయితే ఉన్నారు. వాళ్ళు ముగ్గురు మంచిగా నీట్గా మూట ఇప్పి నీట్గా అయితే సర్దిళ్ళు. ఈసారి వర్షాలు పడడం వలన అయితే పత్తి చాలా తక్కువ అయితే వెళ్ళింది. ఈసారి అయితే చాలా లాస్ అయితే వచ్చింది. వర్షాలు పడడం వలన అయితే చాలా లాస్లో అయితే పత్తి పండింది. ఊళ్ళో అందరూ వీళ్ళకేంటి, వీళ్ళకి ఇన్ని ఎకరాల భూమి ఉంది, వీళ్ళకేంది ఏం తక్కువైందని అనుకుంటారు. కానీ పెట్టుబడి అన్నీ పెట్టగా మనకు వచ్చేది చేతికి వచ్చేది అయితే 5-10 వేలు తప్ప ఏం మిగలదు. అది కూడా మనం చేస్తేనే మిగులుతుంది. ప్రతిదాని కూలోళ్ళను దీనికి దానికి ఇస్తే మనకు అసలు ఏది కూడా మిగలదు. నాకైతే 34 గుంటల దాకా అయితే ఉంటుంది పత్తి చేను.
తలకాడ మూట పోసుకొని,
అందులో వెళ్ళిన పత్తి ఎన్ని క్వింటాలు అంటే 5 క్వింటాలు వెళ్ళింది.
ఈ తలకాడ మూట పోసుకొని ముందు
మనం పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చేది 5-10 వేల కంటే ఎక్కువ అయితే రాదు. రైతు ఎప్పుడు రాజు కాలేడు ఫ్రెండ్స్.
వెనుక పోతావా?
అందుకే అంటారు కదా, రైతు ఎప్పుడు రాజులా కాడు, రైతులానే బతుకుతాడని అంటారు కదా.
అయితే ఇంకోటి తెచ్చుకోవా, ముందు వేసుకో.
మరి మా సైడ్ అయితే ఈ విధంగా కాంటా అయితే చేసుకుంటారు. మరి మీ సైడ్ ఎలా కాంటా చేస్తారు? మీరు ఎక్కడ పోయి అమ్ముతారు? మార్కెట్కి తీసుకెళ్తారా, ఇంటి దగ్గర అమ్ముతారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.
पति घाल మైదా. పత్తి కావాల్సిన.